Hi hello welcome to Rudra News. Tollywood megastar Chiranjeevi Vasishta direction లో vishwambharaతో ఆడియన్స్ ను పలకరించనున్న సంగతి తెలిసిందే. ఇటీవల కాలంలో chiranjeevi నటించిన సినిమాలు ఏవి ఊహించని రేంజ్ లో ఆడియన్స్ ను ఆకట్టుకోలేదు. చివరగా వచ్చిన భోలా శంకర్ సైతం డిజాస్టర్ గా నిలిచింది. భారీ అంచనాల నడుమ రిలీజ్ అయిన ఈ సినిమా ఆడియన్స్ ను ఆకట్టుకోలేకపోయింది. ఈ క్రమంలోనే మెగా అభిమానులంతా vishwambhara బ్లాక్ బస్టర్ కొట్టాలని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఆడియన్స్ లో సినిమాపై ఆసక్తి నెలకొంది. త్వరలోనే ఈ సినిమా ఆడియన్స్ ను పలకరించనున్న క్రమంలో మెగాస్టార్ మరో రెండు సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఒకటి అనిల్ రావిపూడి డైరెక్షన్ లో రూపొందుతుండగా మరొకటి డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల తెరకెక్కిస్తున్న సినిమా కావడం విశేషం. శ్రీకాంత్ సుకుమార్ దగ్గర డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో పనిచేశాడు. నాన్నకు ప్రేమతో, రంగస్థలం లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్ గా వ్యవహరించిన శ్రీకాంత్ తర్వాత నానితో దసరా సినిమా తెరకెక్కించి బ్లాక్ బస్టర్ కొట్టాడు. ఈ క్రమంలోనే ఇప్పుడు నానితో మరోసారి పారడైజ్ సినిమాను రూపొందిస్తున్నాడు. అలాగే చిరుతోనూ సినిమాకు సైన్ చేయించుకున్నాడు. కాగా ఇప్పుడు chiranjeevi శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్ లో వస్తున్న ఈ సినిమాపై ఓ రూమర్ నెట్టింట్లో వైరల్ గా మారింది. వీళ్ళిద్దరి కాంబోలో రానున్న ఈ సినిమా డిఫరెంట్ కంటెంట్ తో తెరకెక్కుతుందని, ఇందులో భాగంగానే chiranjeevi ఊరమాస్ లుక్ లో కనిపిస్తున్నాడని, సినిమాలో హీరోయిన్ కానీ సాంగ్స్ కానీ ఉండవని తెలుస్తోంది. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంతో తెలియదు కానీ chiranjeevi సినిమాల్లో సాంగ్స్, హీరోయిన్ లేదంటే ఫ్యాన్స్ ఒప్పుకుంటారా లేదా, అసలు ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో వేచి చూడాల్సిందే. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ లో తెలపండి. ఇలాంటి టాపిక్స్ కోసం చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.